Garuda Express, an international courier service.
Nandamuri నటసింహం Balakrishna daring and dashing director Puri Jagannadh కాంబినేషన్లో ఓ భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతుంది. ఈ చిత్రాన్ని భవ్య క్రియేషన్స్ బ్యానర్పై ఆనంద్ ప్రసాద్ నిర్మిస్తున్నారు. ప్రస్తుతం పోర్చుగల్లో షూటింగ్ జరుపుకుంటుంది. ఈ చిత్రానికి టైటిల్ ఏమిటి అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అయితే ఈ సినిమా షూటింగ్లో ఉండగానే బాలయ్య మరో సినిమాను ప్రారంభించాడు. కెఎస్ రవికుమార్ ఈ చిత్రానికి దర్శకుడు. ఇప్పుడు ఈ సినిమా టైటిల్ కన్ఫర్మ్ అయిందంటూ ప్రచారం జరుగుతుంది. జూన్ నెలాఖరు నుంచి కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో రూపొందే సినిమా షూటింగ్లో బాలయ్య పాల్గొంటాడు. ఇక ఈ చిత్రానికి రెడ్డి గారు అనే టైటిల్ అనుకుంటున్నారని సమాచారం. సమరసింహారెడ్డి, చెన్నకేశవరెడ్డి చిత్రాల తర్వాత మళ్లీ రెడ్డి అనే పేరు వచ్చేలా బాలయ్య సినిమా చేయలేదు. అయితే కెఎస్ రవికుమార్తో చేయనున్న సినిమా ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్తో రూపొందుతుంది. అందుచేత ఈ చిత్రానికి రెడ్డి గారు అనే టైటిల్ కరెక్ట్గా సరిపోతుంది అంటున్నారు అభిమానులు. అయితే ఇటీవల కాలంలో కులాల పేర్లతో టైటిల్స్ పెట్టడం అనేది బాగా తగ్గింది. దీనికి తోడు బాలయ్య ఇప్పుడు ఎమ్మెల్యే. అందుచేత కులం పేరుతో ఉన్న ఈ టైటిల్ పెట్టేందుకు బాలయ్య అంగీకరిస్తాడా లేదా అనేది చూడాలి.